అది ఇన్ని రోజులు ఇక్కడ జామ్ అయినది లేండి. ఇన్ని రోజులు ఆ నుంచి ఆ పైప్ నుంచి ఇన్ని జామ్ అయినది.
సార్, మాకు పలచిలక తండాలో వాటర్ కష్టాలు దాదాపుగా ఒక నెలన్నర నుంచి వాటర్ లేదు. మిషన్ భగీరథ వాటర్ కూడా ఇప్పటి వరకు రావట్లేదు. మిషన్ భగీరథ వాటర్ ఇంతకుముందు వచ్చినాయి కానీ మొత్తం చిలుము పట్టిన వాటర్ వచ్చింది. మేము అక్కడ మిషన్ భగీరథ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో క్లియర్ చేస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పి ఇప్పటికీ దాదాపుగా నలభై రోజులు అవుతుంది. ఈ నలభై రోజులు మాకు అసలు వాటర్ లేదు. మేము ఈ ఊర్లో ఉండడానికి కూడా ఇక్కడ బోర్ బావిలోకి వెళ్ళినా కానీ బోర్ బావిలో కూడా నీళ్ళు లేవు సార్. వాళ్ళు బోర్ బావిలో పొలాల్లోకి వెళ్తే పొలాల్లో కూడా పట్టడం నీళ్ళు పట్టుకోవడానికి ఛాన్స్ లేదు. ఇంకోటి ఏంటంటే మేము వాటర్ ఒక ట్రాక్టర్ ఒక మామూలుగా ఒక థౌజండ్ లీటర్ వాటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలు కొనుగోలు చేస్తున్నాము. అది కొనుగోలు చేసే పరిస్థితి లేక ఇగో మేము ఇలా ట్రాలీలలో ఆ రెండు డ్రమ్ములు పెట్టుకొని పొలాల దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఎన్ని రోజులు కష్టాలు పడ పడాల్సి వస్తుందని మేము ఈ వాటర్ కష్టాలు తొందరగా మాకు తీర్చేటట్టుగా మిషన్ భగీరథ వాళ్ళను విజ్ఞప్తి చేస్తున్నాము. మిషన్ భగీరథ వాళ్ళు కూడా తొందరగా పట్టించుకొని మా యొక్క కష్టాలను తీర్చాల్సిందిగా మా యొక్క విన్నపము.
మా నాకు
తండాలో లేదా నీళ్ళు బోరు పోయట్లే?
పోలేదు.
అబ్బాయిలే వాళ్ళే తాగుతున్నారు. మాకు ఇస్తారు, మాకు ఎవరు ఎగ కొడతారు కానీ మాకు
వాళ్ళే తాగుతున్నారు. ఇక్కడ మళ్ళీ అయినా బోర్ కాడితే
నీళ్ళు రావట్లే తండకి. ఈ పైప్ లైన్లలో నీళ్ళు రావట్లే, ఇవి ఉన్నాయా ఈ పైప్?
వస్తలేదు,
రాను కదా.
వస్తలేదు కదా సార్. మాకు ఇస్తలేదు, మాకు మాకు చుక్క వస్తలేదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా నీళ్ళకి ఇబ్బంది మీకు?
ఎలా పది ఇరవై దినాల దగ్గర నీవు వచ్చినావు సార్, నీళ్ళే ఇరవై ఇరవై దినాలు నేను విడిచిపెట్టినావు కదా, అదే నీళ్ళు మాకు రానియరు. అలా పోతే నీళ్ళు మీ బిందె పారేస్తారు. ఇక్కడ నాకు గిమ్లాలు గిమ్లాలు చేస్తున్నారు సారు.
ఇప్పుడు ఏడికెళ్ళి తెస్తారు ఈ నీళ్ళు?
బోర్ కాడ, రామకోటి బోర్ కాడ.
బోర్ రామ్కోట్ బోర్ కానీ తెస్తారు.
అవును, ఏం చేయాలి మరి? నూకితే మా కాలు ఇరిగిపోతుంది, చేయి ఇరిగిపోతుంది. ఎట్లా చేయాలి కానీ పోతలేము మేము. అలా బోరు కదా, నాల నాలే ముంచుకున్నారు, మళ్ళీ అలా నాలే ముంచుకున్నారు, టాకి నాలే ముంచుకుంటారు. మాకు ఈ ఘేరీలు లేవు. అవును.
నీళ్ళు ఎక్కడికి వెళ్ళి తెస్తున్నావు?
బోర్కెళ్ళి లేవు.
తండాలో లేదా నీళ్ళు? ఎన్ని రోజులు అయితే నీళ్ళు రాక తండకి?
ఇగో మా కసన కానీ బోర్ కాడ నాలా ఏదైనా నాకు.
రెండు నెలలు అయింది. ఏడ వస్తుంది నీళ్ళు? వస్తలే.
రోజు బావుల కంచె నీళ్ళు తేవాలి.
బావిలోకి వెళ్ళి తెచ్చి ఇగో చేరా చేస్తున్నాం. మా చేరా ఎవరు చూస్తారు? ఓటు అయితే మంచిగా పెడుతున్నాం. వాళ్ళు కష్టం చేసి చేస్తున్నాం.
చుట్టాలు వస్తారు. ఆ నీళ్ళు ఏడదా మాకు, నీళ్ళు ఏడా దొరకాలి ఇప్పుడు? ఏడ కొనుక్కురాలి? ఎన్ని ఎన్ని ఒక ట్యాంకర్ పోతే ఐదు వందలు అంట. ఎన్ని ఐదు వందలు ఇస్తే నీళ్ళు వస్తాయి మాకు?
ఏడ తాన తానం చేయకుండా ఏడ బస్సులో పోతే లెంబ.
ఎన్ని ఐదు వందలు ఇస్తే నీళ్ళు వస్తాయి?
తీసుకొని డ్రమ్ములో పెట్టుకొని వారం పది రోజుల దాకా పెట్టుకుంటే తోక పురుగులు అవుతుంది. తోక పురుగులు అయితే జాలి పెట్టుకొని నీళ్ళు తాగుతున్నాం. ఈ తండ ఎందుకు, లీడర్ ఎందుకు, పెద్దోళ్ళు ఎందుకు, అంత సర్పంచులు ఎందుకు? దేని గురించి మాకు తాగొడతాడా నీళ్ళ గురించి?
లేపియాలి ఇచ్చండి లేదు.
ఎందుకు దేని గురించి మాకు నీళ్ళు ఎందుకు పంపుతలేడు?
ఎడ నీళ్ళు అంటే ఆడే పంపించాలి. అట్లా కాదు, మేము చేస్తున్నాం మరి ఉంటుందా లేదా? ఈ తండ వద్దు మాకు. ఏడ ఉంటే నీళ్ళు కాడ ఆడ పంపించాలి మాకు. ఈ ఉండే కాడికి ఇల్లు మాత్రం ఖరీదు చేసుకొని మాకు ఖరీదు చేసుకొని కట్టించి రావాలి మాకు. ఈడైతే మేము చేస్తున్నాము ఎట్టనా అట్లా ఎందుకు నీళ్ళ కోసం అట్లా కావాలన్నా మేము? మరి తాళం లేవు, ఏది లేవు, ఇప్పుడు మేము కావాలన్నా మరి ఉరుకుతా తిరిగి కావాలన్నా ఏది అది చెప్పు మాకు. అది అయితే సరిగా చెప్పాలంటే కావాలి, లేకపోతే ఈ తండ వద్దు, ఊరు వద్దు అన్నావా? అది ఎట్లా చెప్పాలి మాకు? మాకు ఎన్నన్నా తోలాలి, మంచిగా హాయిగా ఉంటాం మేము. ముసలి ముసలి అది మాకు చేత కాకుండా
సార్ నా పేరు పారి, నేను ముసలా. వారం రోజులే సార్ నీళ్ళు ఏమి లేవు, మేము ఏడుగల తింటున్నాం.
అవును,
మొత్తం తొక్కులాడుతున్నాడు సార్. నీ కాలు మొక్తా నేనంటే చచ్చకాలం ఉంది సార్. పోతే సోరలు సోరలు కింద పడి ముట్టి ముసి ఇక పడుతున్నాడు.
ఇరుగా కొడతామని అనుకొని మేము భయంతో భయంతో మా పక్కకు జరిగినాం మేము.
నీకు ముసలి లేదని తిడుతున్నారు సార్. ఇప్పుడు మా రేపు ఇలా వస్తేనే నేను, లేకుంటే నేను చస్తున్నా సార్. నీ కాలు మొక్తా వారం రోజులు అయ్యా సార్, నాకు ఎవరు ముచ్చని ఇస్తలేరు.
అని మరి మాకు వాటర్ సప్లై అయ్యి మాకు నీళ్ళు పంపాలి నాయన, మాకు నీళ్ళు పంపాలి ఏడికైనా కానీ
నీళ్ళు నీళ్ళు లేవు సార్. నీళ్ళు లేవు, నీళ్ళు పంపు సార్, నీ కాలు మొక్కుతాం.
ఇప్పుడు అల్లుడు వచ్చినాడు నిన్న, నీ ఇంట్లో తన తన చేసేదాన్ని తినేదానికి అన్నం పెడతావు, నీళ్ళేం తాగాల అని అల్లుడు పోయినాడు తగడపల్లేడు. పిల్లలకు అప్పుడే చేతి బువ్వ బువ్వ తల్లిలో పెట్టి మరి ఎట్లా చేయాలి? చుట్టాలు లేరు, మా ఇంటి లేరు, సంసారం లేక అమ్మ సత్యకాలం ఉండదు. ఎవరైనా సస్య ఇంట్లో కడిగేదానికి కూడా నీళ్ళు దొరకదు, తానం చేసేదానికి కూడా నీళ్ళు దొరకదు.
రాక మీకు
ఇవాళ ఐదు రోజులే నీళ్ళు లేవు, ఏం లేవో తాగదాన్ని మేము చస్తున్నాం నీళ్ళు లేక. తానం చేయాలంటే నీళ్ళు లేవు, ఏం లేవు.
ఎందుకు రావట్లేదు అంటే నీళ్ళు?
ఏమో మీకే తెలుసు, తండకు నీళ్ళు లేవు, ఏం లేవు. ఇవాళ వారం రోజుల దగ్గర వారం అవుతుంది మాకైతే నీళ్ళు లేక చస్తున్నాం అయ్యా.
బోరు కూడా ఎండిపోయా, లేదు, ఏం లేదు.
ఓ నీళ్ళు రా.
ఎడ్లు బర్రెలు చచ్చకాలం వస్తున్నది.
మరి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు ఇప్పుడు?
ఏంది ఎవరు బోరు కూడా ఉంటే గిద్ద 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 వాళ్ళు కూడా తిడుతున్నారు. మా ఆవులకు మాకు చేనికి లేకుండా మీకు అన్ని తెప్పియాలి. మరి కొన్ని కొన్ని తాగుంటే ఎంతకన్నా కొన్ని కొన్ని తాగుతాం? ఎన్ని పైసలు పెడితే మనం తానం చేసేటోళ్ళు ఒక రోజు తానం చేయకుంటే ఎండాకాలం చచ్చకాలం వచ్చింది ఇది.
కృష్ణా నీళ్ళు వచ్చేది కదా, సాగర్ నీళ్ళు.
ఇలా ఐదు రోజులు సాగర్ నీళ్ళు లేదు, ఏం లేదు,
సాగర్ నీళ్ళని వండు వండు వస్తుంది సార్,
వండు కూడా లేదు, అది కూడా వండు కూడా లేదు,
వండులే వస్తుంది, ఎర్రగా వస్తుంది. ఆ తాగేం సావన్నా అది రోగాలు పుడుతుంది.
ఏ ఎర్ర కూడా లేదమ్మా. ఇలా ఐదు రోజులే
ఇప్పుడు ఈ కాలం మంచిగా లేవు. ఏమైనా పొరపాటు అయితే దవాఖానాకి వెళ్తున్నాం, ఆ నీళ్ళు తాగేం చావాలి.
ఆ నీరు కూడా లేదు, తానం
మంచిగా రావట్లే
ఆ నీళ్ళు కూడా కరువు అయింది,
చేసేదాన్ని కూడా ఇలా ఐదు రోజులే బంద్ చేసి.
నీళ్ళు, మంచిగా రావట్లే.
మా నీళ్ళు కూడా మంచిగా వస్తలేవు. ఈ ఎన్ని రోజులు తిప్పలు పడాలి?
మంచిగా లేదు చెట, నీళ్ళే పోయింది.
నాకు ఓటు పెట్టాలి, నీకు ఓటు పెట్టాలి, నేను నీళ్ళు తెస్తా, టాంకి తెస్తా, ఇవి తెస్తా, అవి తెస్తా అని బొంకుతారు. ఇప్పుడు మాకేమో కుక్క కూడా మందులు ఇవ్వకుండా అయినాం మేము.
ఓట్లు అయిపోయినాక మిమ్మల్ని మందలిస్తారు.
ఓట్లు అయినాక ఎవరు మందులు ఇయ్యరు. నీళ్ళు నీళ్ళతో చావు అవుతుంది. ఒకరు నీళ్ళు లేకుంటే చావు అవుతుంది. ఈ చెమటలతో చావన్న ఎండాకాలం మేము.
ఈ ఎండల.
అవును సత్యమ్మ, ఆ నీళ్ళు లేక ఇగో వస్తున్నావు.
ఆ, ఏమేం చెప్పు. ఆ, ఎందుకు
ఆ తల్లె అన్నం పెట్టుకొని
తల్లి అన్నం ఇగో నీళ్ళు లేవు.
ఇంటింటికి నీళ్ళకి తిరుగుడు?
ఆ ఇంటింటికి నిన్న మొన్న ఉరుకు వచ్చిర్రు లంజ కొడుకులు, ఓటు వేయాలి ఓటు వేయాలి అని.
ఆ,
ఇప్పుడు ఎవరు లేరు.
ఇప్పుడు ఎవరు లేరు.
ఆ.
ఇప్పుడు రోజు కొనుక్కొని తాగుతున్నాం.
మరి ఈ నీళ్ళు ఉందా లేవా, వాళ్ళు చస్తుర్రా బతురా అని ఎవరు అంటుర్రా?
ఆ సాక ఆ సాక సార తెచ్చినాడు, అది బంద్ అయినది.
ఆ నీళ్ళు లేక చేస్తున్నాం.
అవును, ఎట్లా చేయాలి?
ఇక ఎన్ని రోజులు చావాలి?
అవి ఎవరు అవి తెచ్చిర్రు అక్కడికి వెళ్ళి ఆ మట్టి పైపులు మొత్తం ఎట్లా ఉన్నాయి, ఎర్రగా నల్లగా.
అయ్యా ఎర్ర కూడా లేదు ఇలా ఐదు రోజుల నుంచి.
ఆ నీళ్ళు అవి కూడా లేవు, అవి కూడా రావట్లేవు.
అవి కూడా రావట్లే ఇప్పుడు. ఎన్ని రోజులైంది నీళ్ళు రాక?
అది కూడా లేదు.
అవి ఆ నీళ్ళు రాక ఎన్ని రోజులు?
వారం రోజులు అవుతున్నాయి, నీళ్ళు లేవు, ఏమి లేవు.
వారం రోజులతో నీళ్ళు లేవు. ఆ,
ఇగో ఆయన మన ఇబ్రాక్ అయ్యి మేడిపల్లికి వెళ్ళి వచ్చిన ఆయన ఇలా వచ్చిండు, నిన్న కూడా రాలే.
ఆ,
ఆ రోజు కొనుక్కొని తాగుతున్నాం, రోజు కొనుక్కోవడం.
ఆ నీళ్ళు కూడా కొనుక్కొని తింటున్నాం రోజు రోజు రెండు వందలు మూడు వందలు పెడితే ఏం మా ఫ్యామిలీకి సరిపోతుంది?
తాగేదైతే కొనుక్కొని తాగుతారు కానీ తానం ఎడికెళ్ళి కొనుక్కొని నీళ్ళు కూడా లేవు
ఇక్కడ చూడు,
సారు. ఏం లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు.
నుంచి చాలా చేస్తున్నాం నాశనం అయిపోను.
యా వారం రోజులు నీళ్ళు లేక స్నానం చేయనీకి లేదు, తాగనీకి లేదు.
ఒక సర్పంచ్ ఉంచిన మా తండలా
మా తండలా ఓడి పెట్టనీకైతే గుంపు గుంపు వస్తారు.
ఆ.
ఇవాళ నీళ్ళు లేదంటే ఎవరన్నా వస్తుర్రా మరి తండలా?
సర్పంచ్ అంటే సర్పంచే ఉన్నాడు.
ఎవరు వస్తలేరు, నీళ్ళు లేదు. ట్యాంకర్తో పోస్తామన్నా ట్యాంకర్ కూడా లేవు,
ఎప్పుడు నిన్న మొన్న ఒక
ట్యాంకర్తో కూడా నీళ్ళు లేదు, అసలు నీళ్ళు లేవు.
ట్యాంకర్ కూడా లేదు, సాగర్ నీళ్ళు కూడా లేదు.
ఆ,
తాగనీకి కూడా కొనుక్కొని తాగాలంటే నీళ్ళ నిన్న బంద్ అయినరు, ఇవాళ వచ్చిండ్రు. ఎంత అని కొనుక్కొని తాగాలి?
నిన్న మొన్న కొత్త
తాగనీకైతే కొనుక్కుంటారు కానీ స్నానం చేయనీకి కూడా కొనుక్కుంటారా?
కొత్త సర్పంచ్ ఎక్కిండు, పట్టించిండు.
తెచ్చాడు.
ఎప్పుడో ఐదు రోజులకు ఆరు రోజులకు ఆ గేరు గేరికి ఇడిచి పెట్టుండు.
వాళ్ళ ఇంటి దగ్గర, సర్పంచ్ ఇంటి దగ్గర వదిలిపెడుతుండు.
మాకైతే లే, మా గేరీకైతే లేదమ్మా,
ఆ,
ఆ వారం రోజుకు ఒకనాడు ఇడిచి పెడుతుండు సర్పంచ్ సాబ్.
అంతే
నిన్న మొన్న ఎక్కిన
ఓ అమ్మ డబ్బా నింపిపో.
సర్పంచ్.
కొత్త సర్పంచ్ పల్లె చిలక తండ సర్పంచ్.
ఆ, ఆ.
ఏడ నీళ్ళు లేవు, ఏడ నీళ్ళు లేవు.
లేదే అమ్మా, మాకు కూడా లేవాలి, మీకుంది.
ఇగో ఈ గేరికి నీళ్ళు జరసేపు ఇడిచి పెట్టిండు.
మా ఈ గేరీకైతే లేదమ్మా నీళ్ళు.
జుట్టు జుట్టు పట్టుకొని కొట్లాడుతుండు నీళ్ళ గురించి.
అవును, ఈడ పెట్టింది కదా సార్ ఇప్పుడే.
ఆ
ఏడా?
ఈడ ఉన్నాయి, ఉందా లేవా నీళ్ళు?
జుట్టు జుట్టు పెట్టుకొని ఇక ఇంటి వెనక జుట్టు జుట్టు పీక్కుంటుడు నీళ్ళ గురించి.
ఆ సర్పంచ్ ఇట్లా.
వారం రోజుకు ఒక నాడు ఇడుచుడు పాప. అది కూడా ఆపి ఆపి పోస్తుంది ఆ కొత్త సర్పంచ్ చిన్న
మీకు పోవచ్చు, మాకు కూడా లేదు, ఆపి లేదు.
మాకైతే లేనే లేవు, మీ గేరీకైతే ఉంది,
చేయితా
మాకు.
మా గేరీకైతే లేవు.
లేదమ్మా. ఈడాడ ఇడిచి పెడతా బిందె పట్టుకొని ఈడాడ కొట్లాడి చేసుకుంటున్నా.
అక్కడికి వెళ్ళి వస్తాయి కదా సార్. ఆహా, మన ఇక్కడ దిక్కు వచ్చినా మంచిగా ఉందా ఆ నీళ్ళు, ఫిల్టర్ అవి సాగర్ నీళ్ళు.
ఆ నీళ్ళు వచ్చినా బాగుండు, ఆ నీళ్ళు కూడా వస్తలేవు.
ఈ మేడిపల్లికి వెళ్ళి వచ్చినా మంచిగా ఉంది.
అది ఇన్ని రోజులు ఇక్కడ జామ్ అయినది లేండి. ఇన్ని రోజులు ఆ నుంచి ఆ పైప్ నుంచి ఇది జామ్ అయినది అది.
సరే మరి.